తిరుపతిలో జరిగినటువంటి విషాదం చుట్టూ కొందరు మాట్లాడుతున్న మాటలు కనుక మనం చూస్తే గమనిస్తే ఆంధ్రప్రదేశ్ ఏం కర్మరా బాబు, పిచ్చోళ్ళందరూ ఈడే తిరుగుతున్నారు అనిపిస్తుంది. అసలు నాకు తెలిసి పిచ్చోడు మెంటల్ ఆసుపత్రి నుంచి పారిపోయి బయటకు వచ్చిన వాడే కొందరు ఇటువంటివి మాట్లాడారు. ఈ పిచ్చేత వాళ్ళందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఇలానే ఏమంటారు, కొన్ని కొన్ని రకరకాల మాస్కులు వేసుకొని తిరుగుతున్నారు అనిపిస్తుంది. ఆయన ఎవరో తిరుపతి మాజీ ఎంపీ అంట, చింతమోహన్ అట, ఆయన అంటున్నారు భక్తులకు ఆరోగ్యం బాగాలేక దూరం నుంచి వచ్చినారట, కీలైన్లో నిలబడ్డారట, బీపీ షుగర్లు ఎక్కువై కింద పడి చనిపోయినారట. ఎవరు తప్ప నిలబడుకున్న వాళ్ళు నిలబడుకున్న దగ్గర కూర్చో పడుకో కూర్చొని చనిపోయినారంట. ఎట్లా చేస్తాం ఇట్లాంటి వాళ్ళందరూ ఎంపీలు అవుతారు, ఎట్లా అయినారు? ఏదో ఆ కాంగ్రెస్ పార్టీ పుణ్యమా అని చెప్పి ఇట్లాంటి వాళ్ళందరూ అయ్యారు. కానీ ఇంకా ఆయన ఎవరు ఏమంటారు పుంగనూరులో ఆయన ఎవరు రామచంద్ర యాదవ్ అంట. మొత్తం మీద ఆయన ఎంత గొప్ప మనిషి మనకు తెలియదు, కానీ మాటలు మాత్రం పీక్తుంటాడు ఇంత పొడుగు పొడుగు ఏంటి ఏంటి నోటికి ఏదొస్తే ఏదో మాట్లాడతారు. ఆయన మీడియా సమావేశం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి టోకెన్ల విధానాన్ని తీసుకొచ్చారట. ఆ విధానం తీసుకురా తీసుకొచ్చిండ్రు కాబట్టి ఇది ఇది జరిగిందట. ఆయన మీడియాతో మాట్లాడితే ఒక పెద్దవాడ, ఒక చాలా పెద్దవాడ మహిళ చెడామాడ వాయించింది, బుద్ధుందా ఏం మాట్లా మీడియా సమావేశంలోనే బుద్ధుందా ఏం మాట్లాడుతున్నావు, జగన్ తీసుకొచ్చిండు, ఎక్కడ ఇట్లాంటివి జరగలేదు కదా, కరుణాకర్ రెడ్డి గారు ఉండ్రి, మరి అంతా సక్రంగా నెరవేర్చిండు కదా, మీ చేతగాక మళ్ళీ జగన్ అంటున్నారా? అవును ఆయనే తెచ్చిండు, మంచిగాదే కదా, భక్తుల కోసం తెచ్చిండు కదా, మీ చేతకాక ఎందుకు మాట్లాడతారు, పోండి ఇక్కడి నుంచి అంటుంది ఆమె మధ్యలో కుదిరి. ఇంకా నయం టోకెన్ల సిస్టమ్ జగన్ తెచ్చిండు, ఆ టోకెన్ల సిస్టమ్ లేకపోతే వీళ్ళు బతికేవాళ్ళు, తొక్కిసలాట జరిగేది కాదు. ఇంక ఇటు ఇటువంటి మొదలు పెడితే ఇంకా నయం రా బాబు, రోడ్లు వేసిండ్రు కాబట్టి జనాలందరూ తిరుపతికి వస్తుండ్రు, రోడ్డు అంతా మొత్తం ఎక్కడ గుంతలు గుంతలు దువ్వేస్తే ఎవరు రారు, ఈ ప్రమాదం ఏమీ జరగదని. ఎట్లా ఏ ఏం పిచ్చోళ్ళ గుంపు అంతా తగలడిండ్రా బాబు. ఓ పనికి మాలోనేమో టీవీ ఛానల్లో కూర్చొని పక్క రాష్ట్రాల నుంచి సుపారీ గంగ పిలిపించిండ్రు అంటారు. ఇంకొక ఇంకొక ఏమని ఏమో ఏం చేస్తాము ఇప్పుడు మనం ఏం చేసేది, దైవ సన్నిధి అంతా ఏదో జరిగిపోయింది అంటాడు ఇంకో బాధ్యత గల స్థానంలో ఉన్న ఆయన. ఇంకొక ఆయన మరి ఇంకా ఇంకా ఆవేశం స్టార్ ఇంకా on the way to Tirupati అనుకుంటా, ఇంకా పూర్తిగా ఆ ఆవేశం స్టార్ స్పందన రాలే. ఆ గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్ నుంచి తిరిగిపోయి యాక్సిడెంట్ అయితే జగన్ రోడ్డు సక్రమంగా బాగా రోడ్డు ఉన్న దగ్గర యాక్సిడెంట్ జరిగితే జగన్ రోడ్డు సక్రమంగా వేయలే కాబట్టి చనిపోయినరని. ఏం ఏం సమూహం రా బాబు వీళ్ళందరూ, ఎక్కడ తగలడినరా అయ్యా, ఓరి వీళ్ళ తెలివితేటలు తగలయ్యా.